Hi friends, welcome to my channel Tasty Mani friends. చూడండి, ఇది బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ కనబడుతుంది కదా, బాటసింగారం ఫ్రూట్ మార్కెట్. ఇది వచ్చేసి వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డ అన్నారు. ఇక్కడ పోతే మార్కెట్ వస్తుంది. వచ్చేసి మనకి విజయవాడ హైవే రోడ్. ఇది వచ్చేసి మనకి రామోజీ ఫిల్మ్ సిటీ దాటంగానే ఇది మన బాటసింగారం అనే ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్ దిగంగానే మన లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మార్కెట్, ఇది విజయవాడ హైవే రోడ్డు. ఇది వచ్చేసి చూడండి మొత్తం అయితే వచ్చేసి విజయవాడ హైవే రోడ్డు వచ్చేసి చూడండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డ అన్నారు. చూడండి లోపలికి వెళ్దాం మనం అయితే. చూడండి లోపలికి వెళ్తున్నాం మనం అయితే. చూడండి లోపలికి వెళ్ళగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దారి ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో దారి ఉంటుంది, మొత్తం బొప్పాయి ఉంటుంది ఫస్ట్ అయితే స్టార్టింగ్లో. చూడండి మొత్తం స్టార్టింగ్లో అయితే బొప్పాయి ఉంటుంది. చూద్దాం బొప్పాయి ఏం రేటు పోతుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే బొప్పాయి ఉంది ఇక్కడ అయితే. చూడండి లాస్ట్ రోడ్లో ఉంది బొప్పాయి, ఇక్కడే ఉంది బొప్పాయి అయితే. చూద్దాం క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూద్దాం ఒకసారి అయితే మనం మాల్ అయితే. చూడండి ఇది 15 రూపాయలు కేజీ అంట. ఇది కచ్చా మాల్ వచ్చేసి చూడండి, ఇది 18 రూపాయలు అంట కేజీ వచ్చేసి. చూడండి మాల్ వచ్చేసి క్వాలిటీ ఉంటుంది మాల్ అనేది. చూడండి ఇది 15 రూపాయలు కేజీ వచ్చేసి, 20 రూపీస్ కేజీ వచ్చేసి 20. మాల్ బట్టి రేట్ ఉంటుంది. చూడండి చూడండి మనం అక్కడికి వెళ్ళి వచ్చాం కదా, చక్కగా ఇట్లా పోవాలి. చక్కగా పోతే ఇట్లా ఇక్కడ మళ్ళీ కొండ పోవాలి. చక్కగా స్ట్రేట్ పోతే పైనాపిల్ ఉంటుంది. చూద్దాం ఒకసారి అయితే స్ట్రేట్ పోవాలి. ఆ గోదాం ఉంది కదా, లాస్ట్ గోదాంలోకి పోవాలి. చూడండి ఈ దారి మొత్తం వాటర్ మిలన్ వచ్చేసి, వాటర్ మిలన్, మస్క మిలన్, లడ్డు ఇవన్నీ ఉంటాయి ఈ దారిలో. చూడండి ఇళ్ళ మొత్తం పైనాపిల్ ఉంటుంది. ఇళ్ళ పోదాం మనం అయితే. ఇళ్ళకైతే పోవాలి దారిలో పైనాపిల్. చూసుకోండి ఇక్కడ బండి నింపిస్తారు బొప్పాయి. చూడండి పైనాపిల్ వచ్చేసి ఇళ్ళని అమ్ముతారు. చూడండి పైనాపిల్ అయితే ఇక్కడ ఇది మార్కెట్ చూసుకోండి. ఇది పైనాపిల్ వచ్చేసి చూసుకోండి, పైనాపిల్ సెక్షన్ ఇట్లా ఉంటుంది. ఎంత పైనాపిల్ సెక్షన్ అన్నమాట. చిన్నగా ఉంది, పెద్దగా ఉంది, చూపిస్తాను మీకు అయితే. చూడండి ఈ చిన్నకాయ వచ్చేసి 8 రూపాయలు ఉంటుంది కాయ వచ్చేసి, ఒక పీస్ వచ్చేసి చిన్నది. చూడండి మీడియం వచ్చేసి 15 రూపాయలు అంట కాయ వచ్చేసి.
20 అండి ఈ కాయ వచ్చేసి 20 రూపీస్, 20 రూపాయల కాయ ఒకటి ఓన్లీ. సైజుని బట్టి రేట్ ఉంటుంది వచ్చేసి. చూడండి, ఇది 35 రూపీస్ అంట వచ్చేసి ఓన్లీ ఒక పీస్. అంటే మాల్లో బట్టి రేట్ ఉంటుంది వచ్చేసి. ఇది గ్రేడింగ్ చేయలే ఇంకా, చిన్న పెద్ద అలా చేస్తారు, మొత్తం గ్రేడింగ్ చేస్తారు ఇవి. చూడండి, ఇది 55 రూపాయల పీస్ ఒకటి, ఒకటి కేజీ ఉంటుంది, కేజీ మాత్రం పక్కా ఉంటుంది క్వాలిటీ. చూడండి, మొత్తం గ్రేడింగ్ అంటే బండి నింపి పంపిస్తారు, బండ్లు నింపిరు కదా ఇక్కడ చూడండి. చూడండి, ఇట్లా బండి నింపి పంపిస్తారు. ఇట్లా బండి అయితే మంచిగా లేబర్ అయితే మంచిగా పేరుస్తారు ఇట్లా వచ్చేసి. చూడండి, ఇది పైనాపిల్ వచ్చేసి సెక్షన్, ఇంకా లాస్ట్ దాకా ఉంటుంది సెక్షన్ మొత్తం పైనాపిల్ ఉంటుంది. చూడండి, ఇక్కడ కానీ పైనాపిల్ ఉన్నది. ఇక్కడికి పైనాపిల్ సెక్షన్ అనమాట ఇది పైనాపిల్ వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి 45 అండి పీస్ వచ్చేసి ఒకటి. చూడండి, అన్ని కాయలు ఒక తీరు ఉంటే ఈ కాయ ఒక తీరు ఉంది, కొంచెం మక్కిపోయింది కాయ, ఇది పండు పడినది. 45 రూపీస్ తీసుకోండి. చూసుకోండి, 45 మొత్తం ఒకటి అంట, మూడు సైజులు సేమ్ అంట. చూసుకోండి, మాల్ మాత్రం మంచిగా యజ్ఞం ఉండదు. చూడండి, ఇదంతా పైనాపిలే. ఇది పైనాపిల్ అయిపోయినాక ఇలా రావాలి. చూడండి, మళ్ళీ మార్కెట్లోకి అయితే వచ్చినాం. ఇలా వచ్చేసి బొప్పాయి, కిరణ్, అవి బొప్పాయి అంటే బొప్పాయి లాస్ట్ అమ్ముతారు. కిరణ్ అంటే వాటర్ మిలన్ వచ్చేసి చూద్దాం. చూడండి, ఇది మొత్తం ఇది వాటర్ మిలన్ వచ్చేసి నెంబరు మొత్తం రోడ్డు బాగా చేస్తారు ఇది అంతా. చూడండి, ఇక్కడ ఉంది, ఇక్కడ రేటు కనుక్కుందాం పోయి అయితే మనం. చూడండి, కిలో 10 రూపాయలు అంటే వచ్చేసి వాటర్ మిలన్ వచ్చేసి. చూడండి, ఇది 30 రూపీస్, 30 రూపాయలు అంటే కిలో, 30 రూపాయలు సామి, 30 రూపాయలు అంటే వచ్చేసి అది. ఇది 10 రూపాయలు కిలో అంటే వచ్చేసి. చూడండి, మాలు బట్టి రేట్ ఉంటుంది. పుచ్చకాయ అయితే వాటర్ మిలన్ అయితే రేట్ తక్కువ ఉంది. ఇప్పుడైతే చూసుకోండి, బండిలో ఉంది మాల్ అయితే. చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ వస్తాయి. 10 రూపాయలు కిలో వచ్చేసి ఓన్లీ 10 రూపీస్. చూడండి, ఇక్కడ మొత్తం అయితే వాటర్ మిలన్ ఉంది కదా. చూడండి, అక్కడ ఈ రోడ్డు అయితే పని జరుగుతుంది వరకు. చూడండి, చూడండి, మాలు బట్టి రేట్ ఉందంట వచ్చేసి. అంటే రేట్ తక్కువ ఉంది ఇప్పుడైతే. చూసుకోండి కొద్దిగా అయితే వాటర్ మిలన్ వచ్చేసి. అక్కడ బి వాటర్ మిలన్ ఉంది, ఇక్కడ బి వాటర్ మిలన్ ఉంది. చూడండి వచ్చేసి మాలు బట్టి రేట్ ఉందంట. చూసండి, వచ్చేసి లడ్డు వచ్చేసి 30, 25 రూపాయలు కిలో ఉంది కేజీ. లడ్డు అంటే లడ్డు ఇలా వేరే అన్నమాట. ఇది వైట్ ఉంటుంది, తీయగా ఉంటుంది, వైట్ తీయగా ఉంటుంది వచ్చేసి.
ऑन करो, ऑन करो, चालू करो।
చూడండి,
आपको कितना चाहिए?
సేమ్ మొత్తం ఒకటే మాలు బండి వచ్చింది ఇప్పుడైతే మనకి. చూడండి, 25-30 రూపాయలు కిలో అమ్ముతారు వచ్చేసి. ఇది గ్రీన్ ఉన్నదట, తీయగా ఉంటుంది అన్నమాట, మిట్టా ఉంటుంది వచ్చేసి. క్వాలిటీ వచ్చేసి బాగుంటుంది. చూసుకోండి, మాల్ వచ్చేసి క్వాలిటీ ఉంటుంది.
చెప్తుంది మార్కెట్.
ఈ రోజు మాత్రం రేపు ఈ గడ్డ ఉంది కదా, గడ్డ ఎక్కితే వేరే పండ్లు ఉంటాయి మన పైన. పండ్లు వచ్చేసి ఈ సపోటా, ఈ మంచిగా గ్రేప్స్, అనారు, మళ్ళీ వచ్చేసి యాపిల్స్, మళ్ళీ వచ్చేసి స్ట్రాబెర్రీ, జామకాయ దొరుకుతాయి పైన గడ్డ మీద వచ్చేసి. చూడండి, గడ్డ ఎక్కితే వచ్చేస్తాయి అన్నమాట పండ్లు అవి అన్నీ. మనం ఇంత ఈరోజు మాత్రం ఇంతవరకు చాలు, సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. మరికొన్ని వీడియోలు మేము ముందు ఉంటే మీ Tasty mani వీడియో మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.